Hello pet lovers, top quality German shepherd 2 female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. పప్పీస్ చూసారు కదా, అంత cute and quality puppies. Puppies అయితే ఫుల్ హైపర్ యాక్టివ్. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. పప్పీస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్కి అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది. ఈ పప్పీస్ ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసరికి 8,500 మాత్రమే, ఫిక్స్డ్ ప్రైస్. ఈ పప్పీస్ మీ సొంతం చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ కాకండి. అలాగే మన దగ్గర వచ్చేసరికి 2 Shih Tzu ఫీమేల్ పప్పీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Top full show quality puppies, Shih Tzu 2 female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. పప్పీస్ ఏజ్ వచ్చేసరికి 37 డేస్. పప్పీస్ అయితే full hyper and quality puppies. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర అయితే. ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసరికి 11,500 మాత్రమే. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. పప్పీస్ చూడండి, full show quality puppies, full marking puppies. ఈ పప్పీస్ మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఇంకా మన దగ్గర అయితే పగ్గు ఫీమేల్ పప్పీ అయితే అవైలబుల్గా ఉంది. లో ప్రైస్లో చూసినట్లయితే పగ్గు ఫీమేల్ పప్పీ అయితే అవైలబుల్గా ఉంది. మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాను, 6,500 మాత్రమే. పమేరియన్ పిల్ల రేట్ అయితే ఇస్తున్నాను నేను, 6,500 మాత్రమే. పప్పీ అయితే full hyper active quality puppy. ఇది కూడా లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర అయితే. ఇంకా మీ దగ్గర ఉన్న పప్పీస్ కానీ క్యాట్స్ కానీ డాగ్స్ కానీ అమ్మాలంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వీడియోస్ అయితే పెట్టండి. మనమైతే అవి కూడా అమ్ముదాం. మన దగ్గర all type of breed stud service కూడా ఉంటుంది. మీకు కావాల్సినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అని చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అని చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టిన ఆఫర్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి, ఆఫర్లు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.